నాగనాథ్ గారు మరి గత మూడు నెలలుగా చూసుకున్నట్లయితే గోచార ఫలరీత్యా కూడా మనకు ప్రధాన నాలుగు గ్రహాలు కూడా శని గురువు రాహుకేతువులు రాశి సంచారం చేశాయి ఆ రాశి సంచారం చేసిన తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు తులారాశి వాళ్ళకి విద్యార్థులకి అలాగే రాజకీయ నాయకులకి వ్యాపారస్తులకి వ్యాపారం కానీ ఇటు రాజకీయం కానీ అటు విద్యపరంగా కానీ వీళ్ళ కొద్ది సమస్యలు ఎదుర్కోబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు మరి ఈ సమస్యలు అనేటివి వీళ్ళ కర్మ ఫలితాన్ని బట్టి సూచిస్తున్నాయి అనుకోవచ్చా ఒకవేళ కర్మ ఫలితాన్ని బట్టే సూచిస్తున్నాయి అంటే ఈ కర్మఫలాల నుంచి వీళ్ళు ఎలా పరిష్కారం వెతుక్కునేది పరిష్కారాలు ఉన్నాయంటారా ఒకవేళ ఉంటే అవి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి ఇంకొక విషయం ఏంటంటే ఈ తులారాశి వాళ్ళు ముఖ్యంగా విద్యార్థులు చూసుకున్నట్లయితే విదేశీయానానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నాయి కూడా మరి అవి నెరవేరుతాయా లేదా అనే సంకోచంలో పడుతున్నారు కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీరు మంచి సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు పరిష్కారాన్ని కూడా ఇస్తూ ఉన్నారు మరి ఇప్పుడు ఎలాంటి పరిష్కారాన్ని ఇవ్వబోతున్నారు తప్పకుండా ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం నిర్మల గారు చాలా సుదీర్ఘమైన ప్రశ్న అడిగారు అయితే తులారాశి వాళ్ళకి వాళ్ళ జాతక రీత్యా వాళ్ళ రాశి రీత్యా చూసుకుంటే తృతీయ వాళ్ళకి షష్టమాధిపతి అవుతాడు గురువు వాళ్ళ రాశి రాశిరీత్యా చూస్తే వాళ్ళకి చతుర్థ పంచమాధిపతి అవుతాడు శని ఇది వీళ్ళకి ప్రధానంగా మీరు ప్రధానమైన నాలుగు గ్రహాలు అన్నారు కాబట్టి ఈ ప్రధానమైన రెండు గ్రహాలు ముఖ్యంగా గురువు శని గ్రహాలు వాటితో పాటు రాహు కేతువులు కూడా సంచారం ఇది ప్రధానంగా ముందుకు మనం పరిగణన తీసుకుంటామంటే ఒక రాశిలో వీళ్ళు ఉండేటువంటి డ్యూరేషన్ కాలం ఏదైతే ఉంటుందో అది ఎక్కువ కాలం ఉంటుంది అంటే మోర్ దాన్ వన్ ఇయర్ మనకి ప్రతి గ్రహానికి ముఖ్యంగా గురువు సంవత్సర కాలం ఉంటే గ్రహుకేతువులు వాళ్ళు పద్దెనిమిది నెలలు ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు సో కాబట్టి ఈ యొక్క కాలం ఇది చాలా ఇంపార్టెంట్ డ్యూరేషన్ ఉంటుంది ఒక మనిషి జీవితంలో పద్దెనిమిది నెలలు కానీ సంవత్సరం కానీ రెండున్నర సంవత్సరాలు కానీ అంటే వాళ్ళు ఉన్న స్థాయి నుంచి వాళ్ళు బెటర్ స్టేజ్కి వెళ్ళలేదంటే ఈ యొక్క డ్యూరేషన్ చాలు వాళ్ళు చాలా లైఫ్లో కోల్పోవడానికి సో మీరు విద్యార్థులు అని అన్నారు విద్యార్థులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే చాలా మటుకు భావంలో కనుక పాపగ్రహం ఉండి వాళ్ళ జన్మ లగ్న వాళ్ళ వ్యక్తిగత జాతకంలో నుంచి చూసుకున్న గోచార రాశి రాశిరీత్యా చూసుకున్న అశుభ అశుభగ్రహం ఉన్న లేదా చతుర్థాధిపతి ఎక్కడైనా బలహీనపడ్డా విద్యా నాశాయానని చెప్తారు అంటే చదువు రాదు లేదా చదువు సార్థకత కాదు అని చెప్తారు కానీ అది అన్ని సందర్భాల్లో పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు ముఖ్యంగా మనం ఏదైతే ప్రారబ్ధము అనుకుంటా చూడండి ప్రారంధము అంటే ఏంటంటే ఈ జన్మలో మనము కాలాన్ని బట్టి చూసుకుంటే లగ్నము మన జన్మ నక్షత్రం పాదము ఇది మనకి ప్రారంధం సంచిత కర్మ నుంచి వచ్చినటువంటి ప్రారంధం ఏది అంటే ఇందులో మనకి శని యొక్క స్థానం కర్మ అని చెప్తే గురువు యొక్క స్థానం ఏం చేస్తుందంటే మన జీవితంలో మన ప్రయత్నాలు చేసినప్పుడు మనం లక్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారండి ఈ హయ్యర్ డైమెన్షన్ ఆఫ్ లక్ అన్ని కూడా జూపిటర్ యొక్క పొజిషన్ బట్టి చెప్తారు అయితే ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి శని వాళ్ళకి కేంద్ర భావంలో లేడు అట్లా అని చెప్పి గురువు కూడా కేంద్ర భావంలో లేడు సో విద్యార్థుల గురించి అడిగారు కాబట్టి విద్యార్థులకి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే తులారాశిలో ఉన్నవాళ్ళు చాలా మటుకు కూడా వాళ్ళు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ అంటే వాళ్ళ చుట్టుపక్కల స్నేహితులు తల్లిదండ్రులు లేక ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ ఏవైతే చెప్తారో అవి ఎక్కువ ఫాలో అవుతాయి మేడం వాళ్ళకి సొంత ఆలోచన సొంత తార్కిక పరమైన ఉద్దే ఉద్దేశాలు భావాలు ఉంటాయి చాలా పొటెన్షియల్ ఉంటారు ఫిజికల్లీ చాలా ఎనర్జెటిక్ ఉంటారు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా రెస్ట్లెస్ ఉంటారు వాళ్ళు అంటే అంత యాక్టివిటీ చేయగలరు కానీ వాళ్ళకు ఉన్న సమస్య ఏంటి చెప్పండి వాళ్ళు ఇది ప్రారంభంలో ఉన్నటువంటి రాశి లక్షణం అని తెలుసుకోవాలి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు మీమాంస కన్ఫ్యూజన్ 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 వాళ్ళకి నీడలాగా ఉంటుంది మేడం పులారాసి వాళ్ళకి దానివల్ల ఏంటి సొంత నిర్ణయం ఉన్న పక్కన వాళ్ళకి ఫాలో అవుతారు మీమాంస దీమాంస కన్ఫ్యూజన్ రెండో విషయం ఏంటంటే వీళ్ళకి వీళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఎటువంటి నిర్ణయాలు తీసుకుని దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు ఆ వచ్చే పరిస్థితులన్నిటినీ కూడా వీళ్ళు ఒకళ్ళ సపోర్ట్ లేకుండా వీళ్ళు ఛేదించేటువంటి అవకాశం తక్కువ ఉంటుంది సో దే ఆల్వేస్ వాంట్ సపోర్ట్ దే ఆల్వేస్ బికమ్ కన్ఫ్యూజ్డ్ సో కన్ఫ్యూజన్ అన్నది వీళ్ళకు నీడలాగా ఉంటే ఈ డిపెండెన్సీ అన్నది వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు అలవాటు చేసేసుకుంటారు కారణం ఏంటంటే వీళ్ళకి పూర్తిగా ఆత్మవిశ్వాసం వాళ్ళ పట్ల వాళ్ళకు ఉండదు కానీ ఆత్మవిశ్వాసంతో చేసేటువంటి పనికి సంబంధించిన సామర్థ్యం అంతా వాళ్ళకుంటుంది ఉంటుంది ఖచ్చితంగా సో వీళ్ళు ఏం చేస్తారు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి సహాయ సహకారాలు వేరే వాళ్ళ కోసం పుట్టినట్టు ఉంటారు అంటే ఒక రకంగా చెప్పాలంటే దేశం కోసం పుట్టిన దేశభక్తులు ఉంటారు అని అట్టు ఉంటారు వీళ్ళు అయితే విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళ స్నేహితులు అందరూ కలెక్టివ్గా తీసుకునే డెసిషన్ని కూడా వీళ్ళు తీసుకుంటారు ఇప్పుడు పది మంది స్నేహితులు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత అబ్రాడ్ పోదాం అనుకుంటారు వీళ్ళు అది ఫిక్స్ అవుతారు లేదు అబ్రాడ్ వద్దు మనకి డొమెస్టిక్ కెరియర్ బెటర్ అనుకుంటే డొమెస్టిక్ కెరియర్ చూస్ చేసుకుంటారు సో వీళ్ళ ప్రతి నిర్ణయంలో కూడా వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ప్రభావం వీళ్ళు రెగ్యులర్గా ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళ ప్రభావం వీళ్ళ జీవితంలో చాలా పెద్ద భాగాన్ని ప్లే చేస్తుంది సో విద్యార్థులకి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి దశ ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి చూస్తే ఇది వాళ్ళకి ఎక్స్పరిమెంట్ చేయడానికి ముఖ్యంగా ఎక్స్పరిమెంట్ ఎందుకు చెప్తున్నానంటే డబ్బు మేడం డబ్బు రిస్క్ తీసుకొని లేకపోతే నేను ఈ మధ్యకాలం చాలా చూశాను చాలామందిని చూశాను నలభై యాభై లక్షలు ప్రైవేట్ లోన్స్ తీసుకొని వెళ్ళి కెనడా ఆస్ట్రేలియా ఈ అమెరికా లాంటి ప్లేసులకు వెళ్ళి వాళ్ళకి తిరిగి వచ్చిన వాళ్ళని చూశాను కారణం ఏంటి వాళ్ళు అడిగిన వాళ్ళతో అడిగినప్పుడు చెప్పింది ఏంటంటే మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళారు లేదా మా ఇంట్లో వాళ్ళు ప్ర ప్రలో పెట్టారు నీ ఓన్ డెసిషన్ అంటే కాదు మరి నీ ఓన్ డెసిషన్ ఏంటంటే నాకు ఇక్కడ జాబ్ వచ్చినా ఓకే అమెరికాలో ఒకటి ఆస్ట్రేలియా ఒకటి సో నీకంటూ ఒక బలమైన అభిప్రాయం లేదు అనుకున్నప్పుడు నువ్వు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ కానీ ఎన్విరాన్మెంటల్ ఇన్స్పిరేషన్ కానీ నీకు ఉన్నటువంటి మోటివేషనల్ పీపుల్ నుంచి తీసుకున్న ఇన్స్పిరేషన్తో వచ్చే డిజైర్ కూడా కావచ్చు దానికి సంబంధించి నువ్వు చేజ్ చేసుకోవటం తప్పలేదు కానీ ఫైనాన్షియల్స్ ఆర్థికంగా నువ్వు ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి పెడుతున్నావు ఈ ఒక్క విషయంలో విద్యార్థులు జాగ్రత్తగా ఉండడం అంటే ఇంట్లో వాళ్ళ మీద ప్రెషర్ కావచ్చు ప్రైవేట్ ఫైనాన్సెస్ కావచ్చు లేదా మీరు ఏదైనా మీరు ఏదైనా ఓన్ గా రిస్క్ తీసుకోవడానికి మాత్రం ఇది దిస్ ఇస్ నాట్ రైట్ టైం ఇది కరెక్ట్ టైం కాదు ముఖ్యంగా వాళ్ళకి నవంబర్ మాసం వరకు కూడా ఈ ఇయర్ నవంబర్ మాసం వరకు కూడా వాళ్ళకి విద్యార్థులకు నేను క్లియర్గా చెప్పేది ఎడ్యుకేషన్ విద్యార్థులకు మాత్రం రాజకీయ నాయకులు అని ఉన్నాడు రాజకీయ నాయకులకి ఇప్పుడు ఈ తులారాశిలో జన్మించిన వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే రిలీఫ్ అని చెప్పచ్చు ఒకటి వాళ్ళకి ఉన్నతమైన పదవులు వచ్చేటువంటి టైం కూడా ఇది రాహు వాళ్ళకి కుంభరాశిలోకి వచ్చాడు కుంభరాశిలో రాహు చాలా పవర్ఫుల్ చాలా మేజర్ డెసిషన్స్ కానీ మేజర్ రిజల్ట్స్ని కానీ వీళ్ళ జీవితంలో గతంలో గడిచినటువంటి ఎంతో కాలంగా రానటువంటి పొజిషన్ని వాళ్ళు క్రియేట్ చేస్తాడు సో అది ఉన్నతమైన పదవి కావచ్చు లేదా పదవితో వచ్చేటువంటి వా వాళ్ళకు గుర్తింపు కూడా కావచ్చు అంటే పదవి రాగానే కార్యాచరణకు అన్నిసార్లు గుర్తింపు రాదు సో వీళ్ళకి గుర్తింపు కూడా రావచ్చు ఎట్ ద సేమ్ టైం ఎట్ ద సేమ్ టైం వీళ్ళకి ఆధ్యాత్మిక పరమైనటువంటి ధార్మిక పరమైనటువంటి కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు పెండింగ్లో ఉన్నటువంటి ఎన్నో కార్యక్రమాలని వీళ్ళు ఆచరించేటువంటి టైం కూడా ఇదే సో పొలిటీషియన్స్కి మాత్రం పవర్ అండ్ ఈ స్పిరిచువల్ జర్నీ అని మీరు అనుకుంటే మాత్రం రాహుకేతువుల యొక్క కాంబినేషన్ వల్ల వీళ్ళకి ఇది అనుకూలమైన టైం గుడ్ యా ఫర్ సోషల్ ఐడెంటిటీ అండ్ సెల్ఫ్ ఇండివిజువల్ ట్రావెల్ అంటే మనం ఏదో స్పిరిచువల్ జర్నీ అంటాం కదా విత్ ఇన్ అవర్ సెల్ఫ్ వాటికి మాత్రం ఇది అద్భుతమైంది ఈవెన్ తులారాశి వాళ్ళకి ఎప్పుడు కూడా గాడ్ ఫియర్ ఉంటుంది మేడం వాళ్ళు ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు కూడా వాళ్ళు దిగరపోలేరు వాళ్ళకి వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ వేసుకుంటారు వాళ్ళు అరే తప్పు చేసిన గిల్ట్ వాళ్ళకి ఉంటది సో కాబట్టి వీళ్ళు ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవన్నీ సాధించడానికి మొదలు పెట్టడానికి కూడా ఈ పద్దెనిమిది మాసాల ఏదైతే టైం ఉందో ఇది వాళ్ళకి అద్భుతమైన టైం అని చెప్పొచ్చు వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు రెండోది రిస్క్ లోన్స్ తీసుకోకూడదు మీరు ఈవెన్ ఇందాక కూడా రియల్ ఎస్టేట్ ల్యాండ్ దీనికి సంబంధించి కూడా అడిగారు ఎగ్జిస్టింగ్ ఎగ్జిస్టింగ్ బిజినెస్ అంటే ఉన్న బిజినెస్ ని నడపడం బిజినెస్ లో వాళ్ళకి రికవర్ అవ్వాల్సిన ఫైనాన్సెస్ ని రికవర్ చేయడం కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేయకపోవడం కొత్తగా బిజినెస్ పార్ట్నర్స్ ని ఎంటర్టైన్ చేయకపోవడం ఒకవేళ ఆల్రెడీ మీకు బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారు అనుకుంటే మాత్రం ఏమైనా డిఫరెన్సెస్ ఎందుకంటే వీళ్ళకి వీళ్ళ జాతకం ఇచ్చా వీళ్ళకి అష్టమ భావంలో శని కూడా జలరాశిలో ఉంటాడు కాబట్టి వీళ్ళకి అండర్స్టాండింగ్ అంటే డిస్ప్యూట్స్ కానీ పార్ట్నర్స్ ఏమైనా ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే కూడా ఇది అండర్స్టాండింగ్ సెటిల్మెంట్ కూడా మంచి టైం ఉంది అంటే వాళ్ళు గొడవలు పెట్టి విడిపోయే స్థాయి కాకుండా వాళ్ళు కూర్చొని అక్రాస్ ద టేబుల్ వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోవడానికి కూడా ఇప్పుడున్నటువంటిది ఇప్పుడున్నటువంటి శని సంచారం ఏదైతే ఉందో అది వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది తప్ప ప్రతికూలంగా ఉండదు కాబట్టి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు వీళ్ళలో ఉండేటువంటి చెప్పగల మీరు ఒకళ్ళ కోసం జన్మించినట్టు వీళ్ళ జీవన విధానం ఉంటుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చే వరకు కూడా వీళ్ళు రియలైజ్ గారు అరే నా నా కంటూ ఏముంది నేను నాది అనే ఆలోచన రావడానికి వీళ్ళకి ముప్పై ఐదు నాలుగు ఏళ్ళు పడుతుంది సో కాబట్టి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచన మీద వాళ్ళు దృష్టి పెట్టి వాళ్ళకి ఏదైతే వీళ్ళకు ప్రారంభంలో గోచారంలో ఏవైతే చెప్పబడుతుందో ఈ గోచారం అంటే ప్రారంభమే మేడం ఇట్స్ నథింగ్ బట్ గోచారం ఇస్ నథింగ్ బట్ ప్రారంభం ఈ రోజు జీవితం ఏంటి ఈ రోజు మనం ఏం చేస్తున్నాం ఈ రోజు చేసే పనికి మనకి రిజల్ట్స్ ఏంటి అన్నది అంతా కూడా మనకి గోచార ఫలం ఈ గోచారంలో ఏవైతే ఈ లక్షణాలు ఏదైతే చెప్పబడ్డాయో శాస్త్రంలో వాటిని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకొని ఇది ప్రారంభంలో వాళ్ళ భాగము దీన్ని కూడా వాళ్ళు ఎన్హాన్స్ చేసుకోవాలి దాని మీద దృష్టి పెట్టాలి అనేటువంటి కోణంలో వీళ్ళు కనుక జర్నీ చేస్తే ప్రతికూలంగా ఉన్నది వీళ్ళకి ఏంటి గురుగ్రహం గురుగ్రహం వీళ్ళకి ఆర్థిక పరంగా కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఈ ప్రతికూలంగా ఉన్నటువంటి టైం కూడా వాళ్ళకి వన్ ఇయర్ మళ్ళీ వక్రీ ఉంటున్నందులో భాగాన్ని పక్కన పెడితే వీళ్ళకి వన్ ఇయర్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఆల్మోస్ట్ వీళ్ళకి ఉన్నటువంటి ఈ సందర్భంలో వీళ్ళకి సిక్స్ మంత్స్ డ్యూరేషన్ మెయిన్ వీళ్ళకి రాశి సంచారాన్ని పట్టుకుంటూ చూసుకుంటే కూడా వీళ్ళకి అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు అని చెప్పచ్చు ఈ టైంలో వీళ్ళు కీలకమైన నిర్ణయాలు రిస్క్ ఫ్యాక్టర్స్ మేజర్ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ ఆర్ఎస్ కొత్త పార్ట్నర్స్ని వీళ్ళు ఇన్వాల్వ్ చేయడము ఇన్వెస్ట్మెంట్కి వాళ్ళు కూడా షేర్ తీసుకోవడం అనేది మాత్రం కరెక్ట్ కాదు మిగతా అన్ని విషయాల్లో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ఈ ప్రారంధాన్ని కూడా వీళ్ళు ఒకవేళ వీళ్ళు ప్రతికూలంగా ఉన్నటువంటి ఆర్థికమైన విషయాలు కావచ్చు భాగస్వామికి సంబంధించినవి కావచ్చు విద్యార్థులకు సంబంధించినటువంటి గతంలో ఫెయిల్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రారంధాన్ని ఎన్హాన్స్మెంట్ చేసుకున్నటువంటి టెప్స్ ఆల్రెడీ చెప్పాను వాటిని కనుక వాళ్ళు దృష్టిలో పెట్టుకుంటే ఈ మేజర్ ఫోర్ ప్లానెట్స్ ఏదైతే మనకి రాశి సంచారం చేసినటువంటి నాలుగు ప్రధాన గ్రహాలు ఏవైతే వాటి తీవ్రతను తగ్గించుకోవడమే కాకుండా ఆ తీవ్రత నుంచి వాళ్ళు ఎలా అధిగమించి ముందుకు వెళ్ళాలన్నది కూడా వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు తప్పకుండా సక్సెస్ అవుతారు నిజమే ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఈ నాలుగు గ్రహాలు కూడా రాశి సంచారం చేశాయి కాబట్టి చిత్ర పరిశ్రమ వాళ్ళు కూడా కొంచెం ఆందోళనకు గురవుతూ ఉన్నారు ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలని ఆసక్తికరంగా కూడా ఎదురు చూస్తున్నారు మరి వాళ్ళకేం చెప్తారు మనం చిత్ర పరిశ్రమ అంటే మనము దాన్ని జనరలైజ్ చేసి చెప్పలేము కానీ బట్ శుక్రగ్రహము చిత్ర పరిశ్రమకి వెన్ను జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్పాలంటే శుక్రగ్రహం అంటేనే కళలు సో వెన్నుపూస అయితే ఈ శుక్రగ్రహము ముఖ్యంగా ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసం వరకు కొంత ప్రతికూలమైన ఫలితాలని ఉంటుంది ఎందుకంటే శుక్రుడు ఇటు మన తులారాశి నుంచి మళ్ళీ ఇటు వృశ్చికం వైపు నుంచి మళ్ళీ ధనుర్ రాశి ఇటువైపు ప్రయాణం చేసేటప్పుడు ఉన్నటువంటి బలము ఇదే శుక్రగ్రహానికి జూన్ జులై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ మాసం వరకు కూడా అంత అనుకూలంగా ఉండదు అక్టోబర్ నుంచి ఉంటుంది మోస్ట్లీ బట్ అనుకూలంగా ఉండదు అట్ ద సేమ్ టైం రవి సంచారం కూడా చూడాలి అంటే ఎవరైనా ఒక ఇండస్ట్రీకి ఎవరైనా గాడ్ ఫాదర్ ఉన్నాడు అతన్ని అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది అంటే కూడా అది కూడా చబల చిత్తంగా ఉంటుంది తప్ప బలంగా ఉండదు అంటే అడ్మినిస్ట్రేషన్ కూడా అవసరం కదా ఇండస్ట్రీ అన్న వాళ్ళకి అవి ఎప్పుడు పొలిటికల్గా ఎలా ఉంటాయో మనం చూస్తూనే ఉంటాం వాళ్ళు వీళ్ళు గొడవలు పడడం విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం కూడా ఉంటుంది కాబట్టి వీటికి ఒక శాశ్వత పరిష్కారం ఉండకపోవచ్చు కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యకి పరిష్కారం మొత్తం తప్పకుండా అక్టోబర్ మాసం తర్వాత వాళ్ళ కొంచెం మళ్ళగా వాళ్ళ జీవితంలో వచ్చినట్టు వాళ్ళ ఇండస్ట్రీకి కూడా వెన్నెల వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది కానీ మంచి పరిష్కారాలు చెప్పారు అదేవిధంగా వాళ్ళు ఎదుర్కోబోతున్న సమస్యలు ఎలాంటివి ఆ సమస్యలకు పరిష్కారాలు ఎలా ఉన్నాయి వాళ్ళు ఏం పాటిస్తే ఈ సమస్యల నుంచి బయటపడతారని చాలా క్లియర్గా చెప్పారు అదేవిధంగా కూడా మనకు గోచార రీత్యా చూసుకున్నట్లయితే కూడా ప్రారంధ కర్మ చూసుకున్నట్లయితే కూడా ప్రారంధ కర్మ నుంచి ఎలా వీళ్ళు బయటపడాలి అనే సలహాలు కూడా చాలా చక్కగా ఇచ్చారు సరే ఎందుకంటే మీరిచ్చే సలహాలు చాలా సులువుగా సులభంగా ఉంటాయి మా టీవీ ప్రేక్షకులకు అందుకు పైసా ఖర్చు ఉండదు పరిష్కారం మాత్రం ఈజీగా దొరుకుతుంది మీ దగ్గర ఈజీ చేసుకోవాలి ఈజీ చేసుకుంటున్నారు పాటిస్తున్నారు కూడా అందుకే ఇలాంటి చిన్న చిన్న పరిష్కారాలు చెప్తున్నందుకు మా ఇటీవీ ద్వారా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851